idtv మన ఉనికి మన వాణి.
ఎన్నో సంవత్సరాల నుంచి సినీ పరిశ్రమకు మొదటి నుంచి పెనుభూతంగా మారింది పైరసీ. అసలు పైరసీ ఎలా వస్తుంది, ఎవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఇప్పటికీ ఆచూకీ లేదు. అయితే రీసెంట్గా కమిషనర్ సివి ఆనంద్ సవాల్ విసిరారు, 24 గంటలు గడవంగానే పట్టుకుంటానని. దానికి దీటుగానే iBomma కూడా ప్రతి సవాల్ విసిరింది. సినిమా రిలీజ్ అయిన గంటలోనే సినిమాను అప్లోడ్ చేయడం, ప్రేక్షకులకి సోషల్ మీడియాలో ప్రేక్షకులకి అందించడం, iBomma ఎంత తొందరగా ఎంత స్పీడ్గా అప్లోడ్ చేస్తుందో అంతే స్పీడ్గానే సివి ఆనంద్ వ్యాఖ్యలకు బదులిచ్చింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. iBomma వెబ్సైట్ చిత్ర పరిశ్రమకు, ఓటీటీ సంస్థలకు ఒక పెద్ద సవాల్గా మారింది. ఈ వెబ్సైట్లో థియేటర్లలో విడుదలైన సినిమాలు తొలి గంటల్లోనే ప్రత్యక్షమవుతాయి. అలాగే ఓటీటీలోనూ విడుదలైన సినిమాలు కూడా తొలి గంటల్లోనే పూర్తి హెచ్డి ప్రింట్తో అందుబాటులోకి వస్తాయి. పైరసీ సైట్ల ద్వారా తెలుగు సినీ పరిశ్రమకు దాదాపు 3,700 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ తెలియజేశారు. iBomma కారణంగా అమెజాన్, ఆహా, జియో, హాట్స్టార్ వంటి ఓటీటీల సబ్స్క్రిప్షన్ కూడా తగ్గిపోతుంది. డబ్బులు చెల్లించకుండానే ఈ వెబ్సైట్లో పూర్తి క్వాలిటీతో సినిమాలు అందుబాటులో ఉండడం వలన కోట్లాది మంది దీనిని అనుసరిస్తున్నారు. అతి త్వరలోనే iBomma నిర్వాహకులను పట్టుకుంటామని సివి ఆనంద్ తెలిపారు. ఇప్పటికే 5 ఏజెంట్లను అరెస్ట్ చేసినట్లు, ఎంత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించినా iBomma నిర్వాహకులను పట్టుకుంటామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అయితే ఈ సవాల్కి iBomma అంతే ధీటుగా ప్రతి సవాల్ని విసిరింది. పోలీసుల ప్రకటనల నేపథ్యంలో iBomma నిర్వాహకులు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఏకంగా సవాల్ విసురుతూ దమ్ముంటే తమని పట్టుకోండి అని, ఒకవేళ తమ జోలికి వస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే తమ వెబ్సైట్లను బ్లాక్ చేస్తే తమ దగ్గర ఉన్న 5 కోట్ల మందికి పైగా యూజర్ల సమాచారాన్ని బహిర్గతం చేస్తామని హెచ్చరించారు. ప్రతి యూజర్ ఫోన్ నంబర్ తమ డేటాబేస్లో ఉందని, దీనిని మీడియా, ఓటీటీ హీరోలకు షాకింగ్ రిలీవ్గా ఉంటుందని తెలిపారు. తమ వెబ్సైట్లను బ్లాక్ చేస్తే అధికారుల ఫోన్ నంబర్లను బయట పెడతామని, అలాగే తమ టెలిగ్రామ్ గ్రూపులు మరియు సబ్స్క్రిప్షన్లు బహిర్గతం చేస్తామని iBomma హెచ్చరించింది. మమ్మల్ని టార్గెట్ చేస్తే ఇండస్ట్రీకి పెద్ద షాక్ వస్తుందని, ఫ్యాన్స్కు సీక్రెట్గా ఉన్న హీరోల పేర్లను బయట పెడతామని, ఒకసారి 5 కోట్ల యూజర్ల డేటాను రిలీజ్ చేయగలమని హెచ్చరించారు. మీ యాక్షన్కు నా రియాక్షన్ ఉంటుంది అని iBomma స్పష్టం చేసింది. చావుకు భయపడిన వాడు దేనికి భయపడ్డు అంటూ తాము చేస్తున్న పనిని సమర్థించుకుంది. తాము ఏ దేశంలో ఉన్నా భారతదేశం, అందులోనూ తెలుగు వారి కోసమే ఆలోచిస్తామని తెలిపారు. iBomma తాము చేస్తున్న పైరసీకి గల కారణాలు వివరిస్తూ సినీ పరిశ్రమను కొన్ని ప్రశ్నలు అడిగింది. ముఖ్యంగా అధిక సినిమా బడ్జెట్ల గురించి ఇలా చెప్పుకొచ్చింది. హీరోలకు అంతంత రెమ్యునేషన్ అవసరమా అని iBomma ప్రశ్నించింది. తెలుగు సినిమా బడ్జెట్లో ఎక్కువ శాతం రెమ్యునేషన్స్కు, విదేశాల్లో షూటింగ్లకు మరియు ట్రిప్లకు ఖర్చు పెడుతున్నారని ఆరోపించింది. సినీ పరిశ్రమపై వేలాది మంది డిపెండ్ అయి ఉన్నారనే వాదనను తప్పుబడుతూ ప్రొడక్షన్ బాయ్స్ నుంచి లైట్స్ బాయ్స్ వరకు కూలీ పని చేసుకున్న ఆ డబ్బులు వస్తాయని, కానీ హీరో హీరోయిన్ల రెమ్యునేషన్లు ఆ స్థాయిలో అవసరమా అని ప్రశ్నించింది. ఇండియాలో షూటింగ్ చేస్తే బడ్జెట్ తగ్గుతుంది, ఇక్కడ వారికి ఉపాధి కలుగుతుంది కదా అని iBomma నిర్వాహకులను ప్రశ్నిస్తున్నారు. అనవసర బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ రికవరీ చేసుకున్న డిస్ట్రిబ్యూటర్లు మరియు థియేటర్ ఓనర్స్ టికెట్ ధరలను భారీగా పెంచుతున్నారని iBomma ఆరోపించింది. దీనివల్ల చివరకు మధ్యతరగతి వాడే బాధపడుతున్నారని పేర్కొంది. సినిమా బడ్జెట్లను అమాంతం పెంచడం, హీరోలకు భారీగా రెమ్యునేషన్ తీసుకోవడం, అధిక టికెట్ల ద్వారా ప్రజలను దోచుకోవడం జరుగుతున్న నేపథ్యంలో ఆ దోపిడీ నుంచి ప్రజల్ని రక్షించడానికి తాము ఈ మార్గాన్ని ఎంచుకున్నామని iBomma ప్రకటించింది. నిజానికి పైరసీ చేయడం తప్పు అయినప్పటికీ మలయాళం సినిమాలను 5 కోట్లతో తీస్తే అదే తెలుగు ఇండస్ట్రీకి వచ్చేసరికి 50 కోట్లు, 100 కోట్లు సినిమాలకు తీసుకెళ్లడం, మన హీరోలు భారీగా రెమ్యునేషన్ తీసుకోవడం వంటి వాటిపై సగటు ప్రేక్షకుల్లో ఆవేదన ఉంది. అలాంటి ప్రేక్షకుడికి iBomma ఒక పెద్ద ఫ్రెండ్గా ఉద్ధరించేందుకు వచ్చిన సంస్థలాగా కనబడుతుందని, అందుకే వాళ్ళంతా దీన్ని ఫాలో అవుతున్నారని మూలాలు తెలియజేస్తున్నాయి. ఇలా బడ్జెట్లు పెంచేసుకుంటూ ఒక సగటు మనిషి మధ్యతరగతి వాడు థియేటర్లో 2 గంటల సినిమా చూడాలంటే మినిమం 1000 రూపాయలు అవుతుంది. టికెట్ ధర 300, 400 పెట్టుకుంటే అందులో అమ్మే వస్తువులు 300, 400 టికెట్ ధరలు మించి ఉంటుంది, ఆ పాప్కార్న్లు కానీ ఇంకోటి కానీ. ఇలా ఒక ఫ్యామిలీ ఒక 2 గంటల సినిమా థియేటర్లో కూర్చొని చూడాలంటే 1000 రూపాయలు, 1500, 2000 అవుతుంది. సో ఈ మధ్యతరగతి 2 గంటల సినిమా కోసం అంత ఖర్చు పెట్టాలా అని చెప్పి సినిమాలు చూడడం మానేస్తున్నారు థియేటర్కి వెళ్ళి. సినిమా నుంచి మధ్యతరగతి వాడిని సినిమాని దూరం పెంచేస్తుంది ఈ బడ్జెట్ వల్ల. సో ఈ సినిమాని ప్రతి మధ్యతరగతి వాడికి, పేదవాడికి అందుబాటులో ఉండాలని చెప్పి నేను పైరసీ చేస్తున్నాము అంటూ iBomma ప్రకటించింది. సో సివి ఆనంద్ 24 గంటల నిర్వాహకులను పట్టుకుంటాం అని చెప్పి ఏ సవాల్ అయితే విసిరారో దానికి ధీటుగా అంతే స్పీడ్గా iBomma కూడా ఈ ప్రతి సవాల్ని విసిరింది. చూద్దాం మరి అధికారులు పైరసీని అరికట్టగలరా లేదా పైరసీ నిర్వాహకులు ఇదే ధోరణిని కొనసాగిస్తారా, వేచి చూడాలి. సో మీరేమంటారు ఈ పైరసీ గురించి?